తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ మేడవరపు భద్రం దొర ఆధ్వర్యంలో ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైయస్ షర్మిలా రెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్థానిక కాంగ్రెస్ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ త్వరలోనే పూర్వ వైభవం రానుంది అని నాయకులు పేర్కొన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరును మార్చే బిల్లు పార్లమెంటులో పెట్టడం గాంధీని అవమానించడమేనని అన్నారు. గాంధీ ఆశయాలను నైతికంగా హత్య చేసే ప్రయత్నం బీజేపీ చేస్తోంది అని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో చిన్న మురళీకృష్ణ, బండి అభిషత్తుడు, కాకి కిషోర్, భాస్కర్, కల్లెం ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక సంతోషకర వార్త ఉందండి, ఒక విచారకర వార్త కూడా ఉంది. సంతోషకర వార్త ఏంటంటే, ఈరోజు మా పిసిసి అధ్యక్షురాలు వైయస్ షర్మిలా రెడ్డి గారి పుట్టినరోజుకి అండి, ఆవిడ పుట్టినరోజుకి మేము శుభాకాంక్షలు తెలుపుతున్నామండి మనస్ఫూర్తిగా. మరి విచారకరం ఏంటంటే, మహాత్మా గాంధీ అంటే తెలియని వాళ్ళు ఉండరు. అలాంటి మహానుభావుడి పేరు మీద ఉపాధి హామీ అని ఇందిరాగాంధీ గారి టైం నుంచి కూడా వస్తుందండి. ఉపాధి హామీ పనులు తినడానికి నాలుగు గింజలు తినడానికి ఉపాధి హామీ ఆ రోజుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ కల్పించిందండి. ఆ పేరుని, ఆ మహానుభావుడు పేరుని తీసేస్తున్నారండి. అది తీయడం వల్ల చాలా నష్టం జరిగే అవకాశం ఉందండి. ఉదాహరణకి మన స్టేట్ గవర్నమెంట్కి రెవెన్యూ పడిపోద్దండి, సెంటర్ నుంచి ఇచ్చే ఫండ్ పడిపోద్ది. సుమారుగా 25,000 కోట్ల నుంచి 30,000 కోట్లు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఫండింగ్ తగ్గిపోద్దండి. అలాంటి తగ్గించడం కోసం ఈ బీజేపీ గవర్నమెంట్ కుటిల ప్రయత్నాలు చేస్తుందండి. దాన్ని మా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించిందండి. దీని మీద ఇంకా పోరాటం చేస్తాం కూడా మేము రెడీగా ఉన్నామండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. దేశ నాయకుల పేర్లు అలాగే తొలగించకుండా ఉంచాలని, ఆ ఉపాధి హామీ పనులు అలాగే జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకొకసారి హెచ్చరిస్తున్నామండి, మీరు ఏకపక్ష నిర్ణయం తీసుకోకుండా అందరిని ఆలోచించి, మేధావులను ఆలోచించి, ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ ఆలోచనల్ని మీరు తూచా తప్పకుండా ఆశిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. జై కాంగ్రెస్.
నా పేరు చిన్న మురళీకృష్ణ. నిన్న పార్లమెంట్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, దీనివల్ల గ్రామాల్లో ఉండే ఎన్నో వేల మంది ఉపాధి పొందుతున్నారు. ఇది గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం వల్ల ఎన్నో వేల కుటుంబాలు ఉపాధి పొందుతున్నాయి. అటువంటి మహత్తరమైన పథకాన్ని చూసి వీళ్ళు బీజేపీ వాళ్ళు ఓర్వలేక మహాత్మా గాంధీ అనే పేరుని ఉపాధి హామీ పథకం నుంచి తొలగించడానికి నిన్న పార్లమెంట్లో బిల్లు పెట్టారు. ఇది మహాత్మా గాంధీ యొక్క ఆశయాలను, స్వాతంత్ర సమరయోధ యొక్క ఆశయాలను వీళ్ళు టార్గెట్గా చేసుకుని నిరంకుశత్వంగా మహాత్మా బాపూజీనే విస్మరించాలని వీళ్ళు చేస్తున్న ఈ కుటిల ప్రయత్నాలు త్వరలో ప్రజలు వీళ్ళకి చమరగీతం పాడతారని నిడదవోలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
అందరికీ నమస్కారం అండి. నా పేరు బండి అభిషక్తుడు. నేను డిస్టిక్ ఎస్టీసీఎల్ చైర్మన్ని మాట్లాడుతున్నాను. ఈ రోజు వచ్చేసి మన